నమస్తే, SR7TV news కి స్వాగతం.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రము బుచ్చినాయుడు కండ్రిగ అతిసార వ్యాధి నుండి రక్షణ పొందండి. జూన్ నెల 16వ తేదీ నుండి 30వ తేదీ వరకు జరిగేటువంటి అతిసార వ్యాధి నుండి రక్షణ పొందండి అనే కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ మురళీధర్ గారి ఆదేశాల మేరకు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు నేర్పాకోట యానాది కాలనీలో చిన్న బిడ్డల తల్లులకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. చంటి బిడ్డలలో ఎక్కువగా ఈ అతిసార వ్యాధికి గురై మరణించే వారి సంఖ్య ఎక్కువగా ఉన్నాయి. పాలిచ్చే తల్లులు శుభ్రం పాటించకపోవడము, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోకపోవడము, బహిరంగ మల విసర్జన చేయడము, వీటి వలన పిల్లలలో అతిసార వ్యాధి కలుగుతుంది. పిల్లలకు పాలిచ్చే తల్లులు పరిశుభ్రంగా ఉండాలి. ఇంటి లోపల చుట్టుపక్కల పరిశుభ్రత పాటించాలి. సురక్షితమైన శుభ్రమైన నీటిని తాగునీటికి ఉపయోగించాలి. ఎల్లప్పుడూ మరుగుదొడ్లనే వాడాలి. బిడ్డలకు మొదటి 6 నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. 6 నెలల తర్వాత అనుబంధ ఆహారము మరియు తగినంత పోషకాహారము ఇవ్వాలి. రోటా వైరస్ బారిన పడకుండా రోటా వ్యాక్సిన్ వేయించాలి. విటమిన్ ఏ ద్రావణాన్ని ఖచ్చితంగా తాగించాలి. ORS ఒక ప్యాకెట్ పొడిని 1 లీటరు సురక్షిత మంచినీటిలో కలిపి 24 గంటల లోపు కొద్ది కొద్దిగా తాగుతూ ఉన్నట్లయితే మన శరీరము కోల్పోయినటువంటి లవణాలు, నీరు, గ్లూకోజ్ అన్నీ మళ్ళీ సమకూరుతాయి. పిల్లలలో విరోచనాలు అవుతూ ఉంటే ఈ ORSతో పాటు జింక్ టాబ్లెట్స్ 14 రోజుల పాటు ఇవ్వవలసి ఉంటుంది. దీని వలన వారిలో వ్యాధి నిరోధక శక్తి పెరిగి కొద్ది రోజుల పాటు ఈ అతిసార వ్యాధి బారిన పడకుండా ఉంటారు. ఈ జాగ్రత్తలన్నీ పాటించి పసిబిడ్డలను అతిసార వ్యాధి బారిన పడకుండా కాపాడుకోవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. SR7 TV reporter Ramachandraiah.
అది ఎప్పుడు గ్లూకోజ్ బాటిల్ ఎప్పుడు ఎక్కిస్తారు? మరీ నీరసం అయిపోయి శక్తి నిలబడడానికి కూడా శక్తి లేనప్పుడు ఎక్కిస్తారు. లేదంటే ఏదైనా ఆపరేషన్లు అయినప్పుడు ఆహారం కోసం దాన్ని ఎక్కిస్తారు. కానీ దీన్ని మనము ఓరల్గా తీసుకోవడం వల్ల అటువంటి లవణాలన్నీ మళ్ళీ మన శరీరంలో చేరుతుంది. పోయిన నీరంతా మళ్ళీ చేరుతుంది కాబట్టి వాళ్ళకి ప్రాణాపాయ స్థితి అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ ORS packet మన సిస్టర్ దగ్గర ఉంటుంది. చిన్నపిల్లల తల్లులందరూ కూడా మీరు హుషారుగా అడిగి ఒక ప్యాకెట్ ముందుగా పెట్టుకోండి. ఎవరికన్నా 5 సంవత్సరాల పిల్లలకి కానీ మీకు పెద్దవాళ్ళకి కూడా సరే, ఏదైనా మోషన్స్ అయిన వెంటనే ఈ ప్యాకెట్ పౌడర్ని 1 లీటర్ నీళ్ళలో కలిపేసి కొద్ది కొద్దిగా మీరు తాగాలి. చిన్న పిల్లలకైతే స్పూన్తో తాగించండి, బాటిల్లో తాగించబాకండి. పెద్దలకైతే గ్లాస్తో తాగండి. ఒక రోజు లోపల తాగేవాళ్ళు. దీన్ని తాగడం వల్ల ఏమవుతుందంటే మన శరీరంలోనే పోయినటువంటి ఖనిజాలు, నీరు, గ్లూకోజ్ అన్ని మళ్ళీ వచ్చేరుతుంది. దానివల్ల ఇబ్బంది అనేది కాదు.
కాకుండా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ మనం ఏం చేయాలి? ఇంట్లో శుభ్రంగా ఉంచుకోవాలి. చెప్పినాం కదా, దోమ తినిపిస్తాం కదా, అదైనా సరే కలుషితం అవ్వాలి. అప్పుడే వాళ్ళకి విరేచనాలు అనేది అవుతుంది. నీళ్లు కానీ ఆహారం కానీ తీసుకునేటప్పుడు కలుషితం అవుతే విరేచనాలు అవుతుంది. ఎందుకు కలుషితం అవుతుంది? బిడ్డకు పాలు ఇచ్చేటప్పుడు శుభ్రం చేసుకుని ఇవ్వాలి, మొదటి పాయింట్.
తెలుసుకొని తెలుసుకొని ఏడవకండి గమ్మున.
అర్థమైందా? రెండో పాయింట్, 6 నెలల వరకు తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి, పోత పాలు ఇవ్వకూడదు. పోత పాలు ఇచ్చేదాని వల్ల ఏమవుతుంది? పోత పాలు అంటే వాళ్ళు ఏమి కల్తీ చేస్తారో ఏమో మీకు తెలియదు.
భుజం మీద వేసుకోమా.
మీరు కూడా మళ్ళీ దాంట్లో కొద్దిగా నీళ్లు పోస్తారు, మళ్ళీ కాంచుతారు. ఆ కాంచేదేమో కూడా కరెక్ట్ గా కాంచాలి. అది తెలియకుండా వెచ్చగా చేసి పోసినారంటే కూడా కలుషితం అవుతుంది. మళ్ళీ దాన్ని దేంట్లో పోసిస్తారు? బాటల్లో పోసి ఇస్తారు. ఆ బాటలు మీరు ఎంత ఉడికించినా కూడా అందులో ఆ రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్లో క్రిములు అనేది ఖచ్చితంగా ఉండనే ఉంటాయి. ఆ క్రిముల ద్వారా మళ్ళీ విరేచనాలు అనేది అవుతుంది. రెండవది, పిల్లలు దోగాడుతూ ఉంటారు. ఇన్ని శుభ్రం చేసుకోకుండా పోయినామనుకో, వాళ్ళ చేతులకి మట్టి మశానం అవుతుంది. దాన్ని అయితే మళ్ళీ నోట్లో పెట్టుకుంటారు. ఆ పురుగులన్నీ మళ్ళీ వాళ్ళ నోట్లోకి పోతుంది, విరేచనాలు అవుతాయి. తర్వాత మనం కూడా ఇండ్ల కాడ మల విసర్జన అంటే బాత్రూమ్ పోయేది లెట్రిన్లోనే పోవాలి. పిల్లల్ని ఏడంటే ఆడ కూర్చోబెట్టడం అనేది చేయకూడదు. ఏడంటే ఆడ కూర్చోబెట్టినారంటే ఏమవుతుంది? వాటిపైన ఈగలు వాళ్తాయి. అవి మళ్ళీ తినే ఆహారం పైన వచ్చి వాలినాయంటే అందులో ఉండే గలీజంతా మళ్ళీ తినే ఆహారానికి అంటుకుంటుంది. వాటి ద్వారా మళ్ళీ విరేచనాలు అవుతాయి. ఈ విధంగా విరేచనాలు అవ్వడం వల్ల పిల్లలకి ఏమవుతుందంటే ఒంట్లో ఉండే